Andhra Pradesh రాజకీయాలలో గాజు గ్లాసు గుర్తుపై ఉత్కంఠ వీడింది. ఫ్రీ సింబల్గా ఉన్న గాజు గ్లాసు గుర్తును ఈసీ జనసేనకు కేటాయించిందని గిరీష్ కుమార్ తెలిపారు. అయితే ఈ గుర్తును ఇండిపెండెంట్ అభ్యర్థులకు కేటాయిస్తే ఓటర్లు అయోమయానికి గురయ్యే అవకాశం ఉందని తెలిపారు. జనసేన పార్టీ పోటీ చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలలో ఇతరులకు గాజు గ్లాసును కేటాయించబోమని ఎలక్షన్ కమిషన్ తెలిపినట్లు ఆయన స్పష్టం చేశారు. దీంతో జనసేనకు భారీ ఊరట లభించినట్టయింది. ఇక ఇదే విషయానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా కూటమిలో ఇప్పుడు గాజు గ్లాసు గుర్తు అనేది హాట్ టాపిక్గా మారింది. దాన్ని ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఫ్రీ సింబల్గా పెట్టడంతో కూడా కొంత కూటమికి నష్టం కలుగుతుంది. దాన్ని ఫ్రీ సింబల్ నుంచి తీసేయాలంటూ కూడా టీడీపీకి సంబంధించి జ్యోతుల నెహ్రూ హైకోర్టులో పిటిషన్ వేశారు. దాని మీద ఇవాళ విచారణ జరిగింది. అయితే విచారణ ఏమ ఏ విధంగా సాగింది, హైకోర్టు ఏం చెప్పింది, ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది అనేది కూడా మనతో మాట్లాడడానికి సీనియర్ అడ్వకేట్ గిరీష్ కుమార్ గారు ఉన్నారు. సార్, అసలు మీరు పిటిషన్ ఏమని పిటిషన్ వేశారు, హైకోర్టుకి మీ నుంచి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు సార్?
ఇది జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి జ్యోతుల నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీ తరపున నేను పోటీ చేస్తున్నాను, తెలుగుదేశము ఈ కూటమిలో ఉంది, బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు కలిపి కూటమిగా ఏర్పడి దాని తరపున మేము పోటీ చేస్తున్నాం కాబట్టి మాకు నేను తెలుగుదేశం తరపున ఉన్నాను కాబట్టి ఈ జనసేనకు ఉన్న గ్లాసు గుర్తు వేరే అభ్యర్థికి, ఇండిపెండెంట్ అభ్యర్థికి ఇస్తే ఓటర్లు కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ అయ్యి ఓట్లు కొన్ని అటు ఇటు మారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి నా నియోజకవర్గానికి సంబంధించి గ్లాసు గుర్తు ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పి నెహ్రూ గారు నిన్న రిట్ పిటిషన్ వేయడం జరిగిందండి. వేస్తే దాని మీద నిన్న కోర్టులో విచారణకు వచ్చినప్పుడు ఎలక్షన్ కమిషనర్ తరపు న్యాయవాది నేను ఎలక్షన్ కమిషన్ వారితో మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటానని నేను అడగడం జరిగింది. కోర్టు వారు ఆ రిట్ పిటిషన్ ఈ రోజుకి పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ తరపు న్యాయవాది వచ్చి ఎలక్షన్ కమిషన్ నిన్న ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఏ నియోజకవర్గంలో అయితే ఈయన జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారో ఆ నియోజకవర్గంలో వేరే వాళ్ళకి కేటాయించము. ఎందువలన అంటే కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో జనసేన తరపు అభ్యర్థి ఉన్నారు, ఆయన గాజు గ్లాసు గుర్తు కేటాయించడం జరిగింది. అదే గుర్తు దానికి కాకినాడ పార్లమెంటు కింద వచ్చే అసెంబ్లీలో ఎవరికైనా ఇచ్చినట్టయితే ఆ ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి ఆ పార్లమెంట్కి అసెంబ్లీకి ఓటు వేసేటప్పుడు ఈ కూటమి అభ్యర్థి అనుకుని వేరే ఇండిపెండెంట్ అభ్యర్థికి అదే గుర్తు మీద ఉంటే దా వారికి వేస్తారని కాబట్టి ఆ నియోజకవర్గంలో ఆ పార్లమెంట్ కింద వచ్చే ఏ నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మేము ఆ గుర్తు కేటాయించాం, ఆల్రెడీ కేటాయించిన గుర్తు మార్చుతామని ఎలక్షన్ కమిషన్ వారు చెప్పి కోర్టు వారి ముందు ఒక ఆర్డర్ కాపీ ప్రొడ్యూస్ చేశారు, నిన్న చూపించారు. ఇది కోర్టు వారికి తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చారు. ఇందులో పారా సెవెన్లో ఏముందంటే జనసేన పోటీ చేస్తున్న రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి దాని కింద వచ్చే అసెంబ్లీ ఆ స్థానాల్లో ఎవరికి ఆ గుర్తు కేటాయించాం. అట్లాగే జనసేన పార్టీ వారు పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీలో ఆ అసెంబ్లీలో కానీ ఆ అసెంబ్లీ ఏ పార్లమెంట్ కింద వస్తుందో ఆ పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థికి ఎవరికి కూడా ఆ గుర్తు కేటాయించమని చెప్పారు. సో నెహ్రూ గారు వేసిన రిట్ పిటిషన్లో ఏమైతే అడిగారో అది దానికి ఎలక్షన్ కమిషనర్ వంద శాతం ఒప్పుకొని ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఇక మా రిట్ పిటిషన్లో అది రికార్డ్ చేస్తూ రిట్ పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
అయితే మనతో మాట్లాడడానికి senior advocate, high court advocate ఆచార్యులు గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ తమ వాదనలు ఏమి వినిపించింది, మీ తరపున వాదనలు వినిపించిన తర్వాత ఫైనల్గా క్లారిటీగా ఏం చెప్పింది సార్?
ఎలక్షన్ కమిషన్ వారు మేము వేసినటువంటి రిట్ పిటిషన్లో ఉండేటువంటి మా ఎలిమెంట్స్ అన్నీ కూడా అంగీకరించారు. వారు ఒకరోజు టైం అడిగారు. నిన్న ఈ ఎలక్షన్ పిటిషన్ వేయడానికి ముందు కొంచెం రాజ కొంచెం న్యాయపరంగా అయినటువంటి ఇబ్బందులు, ఎలక్షన్ పిటిషన్స్లో న్యాయపరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి సీనియర్ కౌన్సిల్ అయినటువంటి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ అయిన పి గిరీష్ కుమార్ గారిని మేము వారిని సీనియర్ కౌన్సిల్గా ఎంగేజ్ చేసాం. వారు మేము కలిపి నిన్న ఈ రిట్ పిటిషన్ దాఖలు చేసిన దరిమిలా ఎలక్షన్ పిటిషన్ ఎలక్షన్ కమిషనర్ వారికి నోటీస్ అందజేస్తే ఎలక్షన్ కమిషన్ వారు ఆర్డర్ పెట్టడానికి మేము దీనిపై నిర్ణయం మీకు చెప్పడానికి ఒకరోజు సమయం కేటాయించండి అని చెప్పడం జరిగింది. ఇవాళ అదే పిటిషను నైన్టీన్త్ ఐటమ్గా హైకోర్టులో మనకి అయ్యే వాదన వచ్చినప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే మేము రిట్ పిటిషన్లో ఏదైతే కోరుకున్నామో, ఏ పరిహారాన్ని అయితే రిలీఫ్ను కోరుకున్నామో ఆ రిలీఫ్ను అంగీకరిస్తూ పారా నెంబర్ సెవెన్లో ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో జనసేన పోటీ చేస్తుందో ఆ పార్లమెంటరీకి ఉండేటువంటి ఏడు సెగ్మెంట్లోనూ కూడా ఈ జనసేన సింబల్గా ఉన్నటువంటి గ్లాస్ గుర్తు గుర్తించము, ఎవరికి కూడా సింబల్ అలాట్ చేయము అని, ఒకవేళ అలాట్ చేసుకున్నట్లయితే దాన్ని మార్పు చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ ఎలక్షన్ కమిషన్ వారు ఏడో పేరాలో మాకు ఇవ్వడం జరిగింది. ఇకపోతే మా గిరీష్ గారు, మా సీనియర్ కౌన్సిల్ గారు చెప్పినటువంటి విధానం ప్రకారం మా రిట్ పిటిషన్ని క్లోజ్ చేస్తూ వాళ్ళ రిట్ పిటిషన్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో రాష్ట్రం అంతా కూడా ఇవ్వడానికి కష్టం, ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లో జనసేన ఏదైతే ఉందో దానికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి వారు మా మా రిట్ పిటిషన్ ఆమోదించారు. వారి రిట్ పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది. దీని ఆధారంగా జనసేన పార్టీ పార్లమెంట్లో గనక పోటీ చేస్తున్న అభ్యర్థులు ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా ఈ గ్లాసు గుర్తు ఇతరులకి కేటాయించరు.
అది ఫైనల్గా చూసుకుంటే కూడా ఏదైతే కూటమికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినట్టయితే దీన్ని ఫ్రీ సింబల్ ఖాతాలో చేర్చేవాళ్ళు కాదు. ఇప్పుడు కూడా జనసేన పార్టీ పోటీ చేస్తే రెండు పార్లమెంటు అలాగే ఇరవై ఒకటి అసెంబ్లీలో కూడా ఎక్కడా కూడా ఇతరులకు దీన్ని ఇండిపెండెంట్ అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తు కేటాయించమని కూడా హైకోర్టు చెప్పినట్టుగా కూడా అడ్వకేట్స్ మనతో చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాజేష్, Prime nine News, Tadepalli నుంచి.